ఏవైతే మేము రిఫర్ చేస్తున్నామో కాంపౌండబుల్ కేసెస్లో మీ నోటీస్ లేకుండా, మీ అనుమతి లేకుండా, మీకు ముందస్తు సమాచారం లేకుండా, మాకు సమయం అనుకూలించనందువల్ల మేము కొన్ని రిఫర్ చేశాము, ఐడెంటిఫై చేసి. సో అందులో మీ కేసులు ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. ఆ లిస్టులో ఒకవేళ లేకుండా మీకు కేసులు కొన్ని కాంప్రమైజ్ అయ్యే ఉంటే వాటికి కూడా మీరు ముందుకు రండి. మీ ఇష్టానికి వ్యతిరేకంగా కానీ, మిమ్మల్ని ఇబ్బంది పెట్టి కానీ, మిమ్మల్ని ఇన్సిస్ట్ చేయడానికి కానీ చేయడానికి మేము రెడీగా లేము. తర్వాత ఈ కాంపౌండబుల్ కేసెస్ అన్నీ కూడా మేము లిస్టు సిపి గారికి ఇచ్చాము. మొన్న సిపి గారితో కూడా ఇంటరాక్ట్ అయ్యాము. వారు స్పెషల్ టీమ్స్ ఏర్పాటు చేసి మొత్తం కాంపౌండబుల్ కేసెస్లో ముద్దాయికి కంప్లైనెంట్కి ఇద్దరిని కూడా పిలిపించి ప్రతి పోలీస్ స్టేషన్లో కౌన్సిలింగ్ చేసి రాజీ పడేదానికి వారు ప్రయత్నం చేస్తామన్నారు. ఎందుకనంటే ఆనరబుల్ హైకోర్టు వారు డీజీపీ గారితో, కమిషనర్స్ తోటి సిటీలో హైదరాబాద్లో వారు ప్రత్యేకంగా మాట్లాడారు ఈ విషయం గురించి. సో జిల్లా పోలీసులు కూడా వారి దగ్గర నుంచి డైరెక్షన్స్, డీజీపీ గారి దగ్గర నుంచి ప్రత్యేకమైన డైరెక్షన్స్ వచ్చాయి. ఈ విషయాలలో ఖచ్చితంగా కూడా ముందుకు వెళ్ళాలి, సహకరించాలి, పార్టీలందరినీ పిలిచి మాట్లాడాలి, కౌన్సిలింగ్ చేయాలి, రాజీ పడే విధంగా వారిని ప్రిపేర్ చేయాలి అని చెయ్యం మేము. ఒకవేళ అక్యూజ్డ్ కంప్లైనెంట్ ఇద్దరు వచ్చినా కానీ ఖచ్చితంగా మేము అడ్వకేట్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాతనే మేము ఆ కేసుని మీ దగ్గర ఉన్న కాంపౌండబుల్ కేసెస్లో మీరు ఒకసారి చెక్ చేసుకోండి, మీ పార్ట్ చేస్తున్నారా, మీరు ఏమైనా రాజీ పడడానికి రెడీగా ఉన్నారా అని మీరు కూడా ఒకసారి చెప్పడం మనము రాజీ చేయడానికి ఉద్దేశించాము చెప్పారు. ఫ్యూచర్ ప్రాస్పెక్టస్ వాళ్ళు ఏమీ కూడా కన్సిడర్ చేయడం లేదు. ఈ విషయం ఇంతవరకు నా దృష్టిలో ఎవరు పెట్టలేదు. మీరు మీరు రాజీ పడుతున్నారు. ఇన్సూరెన్స్ దరిదాపులో వచ్చి తెగకపోతే నేను మధ్యలో ఉండి ఒకవేళ తీసుకొస్తే అని కూడా చెప్పాను. కానీ ఇది అన్యాయం కాబట్టి December 13 అనుకుంటాను, నాకు ఐడియా లేదండి, డేట్ కరెక్ట్గా చూసి చెప్తాను, సబ్జెక్ట్ టు కరెక్షన్. నెక్స్ట్ Lok Adalat కల్లా నేను ఇన్సూరెన్స్ కంపెనీ అన్ని కంపెనీల వాళ్ళతోటి కన్సర్న్ అథారిటీస్ని పిలిపించి ఖచ్చితంగా ఈ విషయంలో నేను చొరవ తీసుకుంటానని, నాకు కూడా ఇది అన్యాయం అని అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు మాట్లాడాలి, వాళ్ళు మాట్లాడితే వాళ్ళ మనసులో ఏముందో తెలుస్తుంది, వాళ్ళ దగ్గర ఉన్న మెరిట్స్ ఏంటో తెలుస్తాయి. సో ఇవన్నీ స్కిల్ టెస్ట్ ఒకసారి పెట్టామని చెప్పారు. ప్లస్ ల్యాడ్స్ గురించి నాకు వచ్చిన నెక్స్ట్ డే నుంచి మీ ప్రెసిడెంట్ గారు పదే పదే ల్యాడ్స్ యొక్క అపాయింట్మెంట్స్ గురించి నాకు చెప్తానే ఉన్నారు.
నేను ఒక నిర్ణయం తీసుకోవాలి అని అంటే ఫస్ట్ దాని గురించి చూడాలి, ఆ ఫైల్స్ అన్నీ చూడాలి, వాళ్ళకి ఇచ్చిన టర్మ్ ఎంతో చూడాలి, ఎవరెవరి టర్మ్ ఎప్పుడు కంప్లీట్ అవుతుందో చూడాలి, ఎప్పుడు రికమెండేషన్ పంపించాలో చూడాలి. ఇవన్నీ చూసి నేను నోట్ పెట్టుకోవాలి. ఒక టర్మ్ అవుతుంది అని అంటే అప్పుడు నేను ప్రిపేర్ కావాలి. ఈ లోపులోనే మీరు తొందరపడి ఏమీ కావడం లేదు. ప్రెసిడెంట్ గారు నిన్న నా ముందుకు చెప్పారు ఏమనంటే, ప్రెసిడెంట్ గారు మేడం తోటి చాలా క్లోజ్గా ఉంటున్నారు కాబట్టి వారు ఏమీ గట్టిగా అడగలేకపోతున్నారు అని. వారు అడిగినవి ప్రతిదీ కూడా నేను చేస్తూ వచ్చాను. వారు అడగలేకపోవడం అనేది ఏది ఉండదు. వారు నోరు తెరిచి అడిగిన ప్రతిదీ నేను ఇక్కడ నోట్ చేసుకుంటూ ఉంటాను. గట్టిగా అడగడం అని అంటే మరి దాని ఉద్దేశం ఏంటో మీకే తెలియాలి. ఏదైనా సానుకూల సుహృద్భావ వాతావరణంలో చర్చలు జరగాలి, కానీ బల్లగుత్తి గట్టిగా అడిగి పెద్ద పెద్ద సౌండ్ చేసి గట్టిగా అడిగితే మనకి ఫలితం రాకపోగా ప్రతిదానికి ఒక టైం వస్తుంది. ఆ టైం వచ్చేదాకా మనం వెయిట్ చేయాలి. ఇప్పుడు ల్యాడ్స్ ఉన్నారు, వాళ్ళ టర్మ్ పీరియడ్ ఎంత, అది అయిపోయేదాకా నేను వెయిట్ చేయాలి. ఆ టర్మ్ పీరియడ్ అయిపోయినప్పుడు నేను రికమెండేషన్స్ పంపించినప్పుడు ఈసారి హైకోర్టు వారికి రొటేషన్ పద్ధతిలో ఒకసారి ఇచ్చిన వాళ్ళకి మళ్ళీ ఇవ్వకుండా మిగతా కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చేటట్టుగా ఇప్పుడు టెన్యూర్ పీపుల్ని మనం ఎలా అపాయింట్ చేస్తామో అట్లాగే రొటేషన్ పద్ధతిలో ఈ ల్యాడ్స్ అడ్వకేట్స్ కూడా అపాయింట్ చేయమని నేను ఖచ్చితంగా కూడా ప్రపోజల్ పంపిస్తాను. ఎప్పుడు పంపిస్తాను? ఒక్కళ్ళదన్నా ఒక టర్మ్ కంప్లీట్ కావాలి. నేను వచ్చి 6 మంత్స్ అయింది. 6 మంత్స్లో ఎవరి టర్మ్ కూడా కంప్లీట్ కాలేదు. కంప్లీట్ అయినప్పుడు నేను ఖచ్చితంగా వారి పేరు, వారికి నేను మళ్ళీ రికమెండేషన్స్ పంపించేటప్పుడు కొత్త వారిని రొటేషన్ విధానంలో కొత్త వారిని పెట్టవలసిందిగా నేను ఖచ్చితంగా నా రిక్వెస్ట్ పెడతాను. తర్వాత మీన్స్ ఎంక్వైరీ అన్నారు. పోయినసారే చెప్పారు, నేను మర్చిపోయానని మీరు అనుకున్నారు, కానీ నేను మర్చిపోను. మీరు చెప్పిన ప్రతి సమస్య కానీ రిక్వెస్ట్ కానీ నా మైండ్లో శిలాక్షరాలతోటి లిఖించబడే ఉంటుంది అని చెప్పి మేము అలా తీసుకొని మాత్రమే మేము అపాయింట్ చేస్తున్నాము. ఇంకా ఇంత కాకుండా మీరు బాధపడకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఈ అన్ని విషయాలను దృష్టిలో పెట్టుకొని నవంబర్ 15 Welcoming gift to our అలా మా కర్మకి అని అనుకోకండి. అందరూ స్టేట్ వైజ్ అందరం అని అనుకుంటున్నాము. We have to work on it hard అని చెప్పి. సో ఇవన్నీ విషయాలు మీతో మాట్లాడడానికి, మీతో చెప్పడానికి యథావిధిగా మీ యొక్క ఆల్రెడీ చెప్పారు, కృపాకర్ రెడ్డి గారు చెప్పారు, మేము మా జూనియర్ అడ్వకేట్స్ ఎంత ప్రొటెస్ట్ చేస్తూ చేస్తూ చేస్తూనే ఉన్నా కానీ కోఆపరేట్ చేస్తున్నారు అని. సో మీరు చేస్తున్న కోఆపరేషన్కి మా ధన్యవాదాలు. ఇక ముందు కూడా ఇలాగే కోఆపరేట్ చేయండి. మీ సమస్యలన్నీ మేము దృష్టిలో పెట్టుకొని ప్రతిదీ కూడా నేను సమస్యని ఘర్షణ వాతావరణంలో కాకుండా శాంతియుత వాతావరణంలో మాత్రమే నేను పరిష్కరించదలుచుకున్నాను. అది ఒకటి మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. సో ఈ సమావేశానికి హాజరైనందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్తే.
Of our Bar Association, I take the wish to thanks for Honorable Principal and District Judge Madam Garu, Honorable Family Court Madam and Sub Judge Garu, and all the dignitaries, senior advocates and junior advocates, and media and print and media for taking.